వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసిపిల్లవాడు నా వాడు. వీడు మొండోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నా వాడు. ఓ మాట పెడుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడిలో దేవుడెవరికి తెలుసును నా కన్నా. సూసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా సామే, మెత్తాని పత్తి పువ్వులా మరి సంటోడే నా సామే. ఓ ఎర్రబడ్డ కళ్ళలోన కోపమే మీకు తెలుసు, కళ్ళలోన దాచుకున్న చెమ్మ నాకే తెలుసు, కోరమీసం రువ్వుతున్న రోషమే మీకు తెలుసు, మీసమెనక ముసురుకున్న ముసినవ్వు నాకు తెలుసు, అడవిలో పులిలా సర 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 చెలరేగడమే మీకు తెలుసు, అలసిన రాత్రి ఒడిలో చేరి తలవాల్చడమే శ్రీవల్లికి తెలుసు. సూసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా సామి, మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామి.